Hi, hello, నమస్తే. Welcome back to my YouTube channel Veggie Paradise. I am Gajavalli Sai Sahithi. ఈరోజు సమ్మర్ స్పెషల్గా వాటర్ మిలాన్ రైస్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు వింటుంది కరెక్టే, పుచ్చకాయతో ఈ రైస్ చాలా యూనిక్ టేస్ట్లో ఉంటుంది. మరి రెసిపీ ప్రాసెస్ చూసేద్దామా? Let's begin the recipe process. First ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ మిలాన్ని పీసెస్గా కట్ చేసుకొని ఇలాగ జ్యూస్గా రెడీ చేసుకోవాలి. మిక్సర్ జార్లో వేసుకున్న తర్వాత స్ట్రైన్ చేసుకొని ఈ విధంగా తీసుకోవాలి. మనం వన్ కప్ బాస్మతి రైస్కి two and half cups watermelon juice పడతాయి. ఇన్ కేస్ మీరు కనుక బాస్మతి రైస్ని నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు వండుకున్నట్లు అయితే త్రీ కప్స్ పడతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని బాగా మెల్ట్ అవ్వనివ్వాలి. ఇందులో ముందుగానే నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ మొత్తాన్ని యాడ్ చేసుకొని టూ మినిట్స్లో ఫ్లేమ్ మీద అలా ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల వాటర్ మిలాన్ రైస్కి బాగా టేస్ట్ వస్తుంది. తర్వాత రెడీ చేసి ఉంచుకున్న వాటర్ మిలాన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. సమ్మర్ సీజన్లో వాటర్ మిలాన్ బాగా అవైలబుల్లో ఉంటుంది కాబట్టి ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్ని ట్రై చేసాము అంటే చాలా యూనిక్ టేస్ట్ని ఎంజాయ్ చేస్తాము. దీనిని ఒక్కసారి అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మీ టేస్ట్కి తగినంత salt, one teaspoon chilli flakes, half teaspoon jeera powder add చేసుకొని మరొక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ పూర్తిగా కుక్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. స్వీట్ అండ్ స్పైసీ కాంబినేషన్లో చాలా డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది ఈ రైస్. సో ఈ విధంగా రైస్ కుక్ అయిపోయిన తర్వాత దీనిని పక్కన పెట్టుకొని తడకా రెడీ చేసుకుందాం రండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని తాలింపు పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్లో ఈ తాలింపు మొత్తాన్ని యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకున్నాము అంటే వాటర్ మిలాన్ రైస్ రెడీ. ఈ రైస్ రెసిపీ నచ్చిందా? అయితే ఖచ్చితంగా ఈ సమ్మర్లో ట్రై చేసి చూడండి. Stay tuned for more interesting recipes. Please do watch, like, share, comment and subscribe to my YouTube channel. Thank you for watching. Bye bye.